కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలి, నెగ్గితే సివిల్ సర్వీస్లోనే నెగ్గాలి. అందుకే లక్షలాది మంది యువతర ఆశావాహులు ప్రతి సంవత్సరం యూపీఎస్సీ పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఈ పరీక్ష విధానంలో ఎన్నో లోపాలు, అసమానతలు, అన్యాయాలు నెలకొన్నాయని నిపుణులే అంటున్నారు. బ్రిటిష్ హయాంలో ప్రారంభమైన ఈ సివిల్ సర్వీస్ పరీక్షలు ఇప్పటికీ దేశ పాలనను శాసించే అధికారులు ఎంచుకునే ప్రధాన మార్గంగా కొనసాగుతున్నాయి. అయితే గత దశాబ్ద కాలంగా అభ్యర్థులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ప్రిలిమినరీ పరీక్షల్లో ప్రయోగాల పేరిట జరుగుతున్న అన్యాయం. 2011 వరకు అభ్యర్థులు తమకు నచ్చిన ఐచ్ఛిక అంశాల్లోనే మెరిసే అవకాశం ఉండేది. కానీ 2011 తరువాత కామన్ పేపర్ అనే పేరుతో ఆప్షనల్స్ తొలగించడంతో విశ్వవిద్యాలయ విద్య సిలబస్ కి లింక్ తెగిపోయింది. రెండో పేపర్లో ఎక్కువగా గణిత, ఆప్టిట్యూడ్ ప్రశ్నలు రావడంతో సిటిఈఎం విద్యార్థులకు అధిక అనుకూలత ఏర్పడింది. దీంతో గ్రామీణ విద్యార్థులు, ఆర్ట్స్, హ్యుమానిటీస్ చదివిన వారు తగ్గుపడుతున్నారు. ఇది సామాజిక అసమానతలకు బలం చేకూర్చుతోంది. అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ప్రిలిమ్స్ లక్ష్యమేమిటి? ప్రతిభ వెలికి తీయడమా లేక పరిగెత్తించి తొలగించడమా? అభ్యర్థులు ఒకటి రెండు ప్రయత్నాల తరువాత ప్రైవేట్ ఉద్యోగాల వైపు మళ్లిపోతున్నారు. ఇది దేశం కోల్పోయే మేధో సంపత్తి. ఈ పరిస్థితుల్లో ఎప్పటికైనా మార్పు అవసరం. ప్రిలిమ్స్ లో రెండో పేపర్ కు తిరిగి వెయిటేజ్ ఇవ్వాలి. పేపర్ 1, పేపర్ 2 కలిపి మెయిన్స్ కు ఎంపిక, ఆప్టిట్యూడ్ ప్రశ్నల ప్రాధాన్యత తగ్గించాలి. పరీక్ష జరిగిన వారంలోనే ఆన్సర్ కి విడుదల చేయాలి. మెయిన్స్ లో 4 జనరల్ స్టడీస్ పేపర్లు, వ్యాస పేపర్, 2 ఆప్షనల్స్ ఉంటున్నాయి. కానీ కొన్ని ఆప్షనల్స్ మాత్రమే ఫలితాన్ని ప్రభావితం చేస్తున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అందుకే సమతుల్యమైన ఆప్షనల్స్ విధానం తీసుకురావాలి. లేకుంటే పరిపాలన, గవర్నెన్స్ ఆధారంగా ఒకే సెట్ ఆప్షనల్స్ ఇవ్వాలి. నగర అభ్యర్థులకు ఎక్కువ స్కోర్ వస్తూ ఉండగా గ్రామీణ విద్యార్థులు వెనుకపడుతున్నారు. 2 స్వాతంత్ర బోర్డుల ద్వారా ఇంటర్వ్యూ జరిపించి సగటు స్కోర్కు పరిగణలోకి తీసుకోవాలి. ప్రతిభను మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటేనే సివిల్ సర్వీసుల్లో నిజమైన సేవ బోధ ఉన్న అధికారుల్ని దేశానికి అందించవచ్చు. లక్షల మంది యువత ఆశలు తారాస్థాయికి ఉన్న ఈ పరీక్షలను ప్రామాణికంగా, సమానత్వంగా, పారదర్శకంగా నిర్వహించాల్సిన అవసరం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గ్రహించాలి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం గ్రహించాలి. అప్పుడే దేశం లాభపడుతుంది.